హాయ్ ఫ్రెండ్స్, నాకైతే ఒక చిన్న డౌట్ వచ్చిందండి. మీలో ఎవరికైనా తెలిస్తే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి క్లారిఫై చేయండి. ఆడపిల్లకి కట్న కానుకలు ఇచ్చి పెళ్లి చేసి మెట్టినింటికి పంపిస్తారు కదండి. సో అక్కడ మెట్టినింటికి వెళ్ళిన తర్వాత ఆడపిల్లకి అంటే గర్భం ధరించిందనుకోండి, మళ్ళీ ఆడపిల్లను పుట్టింటికి పంపిస్తారు ప్రసవానికి, అవునా కదా? మళ్ళీ ఇక ఏ ఫంక్షన్, శ్రీమంతం అట్లాంటివన్నీ కూడా పుట్టింటి వాళ్ళే నిర్వహిస్తారు. సో ఏమైనా తన తలరాత బాగోక ఆడపిల్ల చివరికి మరణించింది అనుకోండి, అప్పుడు కూడా ఆఖరి చీర పుట్టింటి వాళ్ళే తీసుకురావాలంటారు. లేదా ఆ ఆడపిల్ల బాగానే ఉండి భర్తను కోల్పోయిన పరిస్థితి అయితే మళ్ళీ కూడా తనకి పుట్టింటి వాళ్ళే. మరి ప్రతీదీ పుట్టింటి వాళ్ళు చేసేటప్పుడు ఆడపిల్లకి ఇంకా మెట్టినిల్లు ఎందుకండి? కేవలం వాళ్ళ వంశాన్ని నిలబెట్టడం కోసం మాత్రమేనా? నాకు ఇది ఒక డౌట్గా ఉందండి. దీనికి కనుక ఎవరికైనా ఆన్సర్ తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఇట్లాంటి డౌట్స్ ఎప్పుడైనా వచ్చాయా కామెంట్ చేయండి. Thank you.